టికెట్ల కేటాయింపు విషయంలో చంద్రబాబు నాయుడు మరోసారి తన క్రెడిబిలిటీని కోల్పోయారు అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి, అసలు భవిష్యత్తు ఉంటుందా లేదా అన్న కాలంలో చాలామంది ఎన్ఆర్ఐలు, కాస్త డబ్బున్న వ్యక్తులు రిస్క్ చేసి తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేసే ముందుకొచ్చారు. వాళ్ళను కూడా చంద్రబాబు నాయుడు తొలి రోజుల్లో ఎంకరేజ్ చేశారు. వచ్చే ఎన్నికల్లో మీకే టికెట్ ఇస్తాం, బాగా పనిచేయండి అంటూ ప్రోత్సహించారు. అయితే ఇప్పుడు తీరా టికెట్లు కేటాయించే సమయానికి వారికంటే పెద్ద బ్యాగులతో వచ్చిన వారికి చంద్రబాబు నాయుడు టికెట్లు కేటాయించేస్తున్నారు అన్న విమర్శ ఉంది. ఇందుకు దేవినేని ఉమా కూడా బలైపోయారు ఇలాంటి ఈక్వేషన్లో అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. చాలా చోట్ల ఇలాంటి బాధితులే ఉన్నారు. కేవలం బాగా డబ్బున్న వాళ్ళు, అందులోనూ ఒకే కుటుంబాలు, రెండు మూడు కుటుంబాల నుంచి చెందిన వారికి ఎక్కువ చంద్రబాబు ప్రాధాన్యత ఇస్తూ వచ్చారన్న అభిప్రాయం కూడా ఉంది. ఒక్కో కుటుంబానికి ఒకే టికెట్ అని చెప్తూ ఉన్నప్పటికీ చాలామంది విషయంలో చంద్రబాబు నాయుడు మాత్రం తనకు తనకు కావాల్సిన వ్యక్తుల విషయంలో మాత్రం ఆ ఫార్ములాను పక్కన పెట్టారు. చంద్రబాబు నాయుడు కుటుంబం నుంచి నలుగురు టికెట్లు తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, బాలకృష్ణ, దాంతోపాటు బాలకృష్ణ చిన్నాలుడు విశాఖపట్నం నుండి ఎంపీగా, మొత్తం నలుగురు. అదేవిధంగా యనమల రామకృష్ణుడు కుటుంబం నుంచి ముగ్గురికి టికెట్లు ఇచ్చారు. ఆయన కుమార్తెకు, ఆయన అల్లుడు మహేష్ యాదవ్కు, మహేష్ యాదవ్ తండ్రి putta sudhakar yadav కు మైదుకూరులో మూడు టికెట్లు ఇచ్చేశారు. ఈ ఈక్వేషన్ కారణంగానే ఏలూరులో మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ బాగోగులు చూస్తూ వచ్చిన gopal yadav, ఎన్ఆర్ఐ gopal yadav బలైపోయారు. Eluru ticket, M P ticket Gopal యాదవ్కి కాకుండా పుట్టా మహేష్ యాదవ్కు చంద్రబాబు నాయుడు కేటాయించారు సార్. ఈ నేపథ్యంలోనే gopal yadav ఒక వీడియోను విడుదల చేశారు. అందులో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు తనని ఎలా మోసం చేశారు, yanamala ramakrishnudu ఎలా తన రహస్యాలన్నీ తెలుసుకొని దెబ్బ కొట్టారు అన్నది వివరించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు తనను పిలిచి హ్యాపీగా ఎన్ఆర్ఐగా ఉంటూ పలువురికి ఉద్యోగాలు ఇప్పించుకుంటూ హ్యాపీగా బతికేవాడిని, అలాంటి తనను చంద్రబాబు నాయుడు పిలిచి ఎమ్మెల్యే టికెట్ కానీ ఎంపీ టికెట్ కానీ ఇస్తాను, పని చేయండి అంటూ ప్రోత్సహించారు. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను టికెట్ ఇస్తాను అన్నప్పుడే నేనే ఆశ్చర్యపోయాను, నిజంగా ఇస్తారా అని. కానీ చంద్రబాబు నాయుడు చాలా భరోసా ఇచ్చారు. దాంతో తెలుగుదేశం పార్టీ జెండా పట్టాలంటేనే భయపడుతున్న సమయంలోనే నేను ధైర్యంగా జెండా కట్టి ఏలూరులో పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేశాను. ఇప్పుడు మాత్రం తీరా టికెట్ల విషయానికి వచ్చినసరికి బలిసిన వాళ్ళకే మేము టికెట్లు ఇస్తాం, యనమల కుటుంబమే మాకు కావాలి, బీసీ అంటే యనమల మాత్రమే అన్నట్టుగా వ్యవహరించి తనకు టికెట్ ఎగరగొట్టారని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. yanamala ramakrishnudu ఎప్పుడు కలిసినా కూడా ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఎవరేమంటున్నారు అంటూ ఇలా అన్నీ మాట్లాడేసి నీ బడ్జెట్ ఎంత అని తెలుసుకొని, నా బడ్జెట్, నా వివరాలు అన్ని రహస్యాలు తెలుసుకొని తీరా ఇలా తనను మోసం చేసి ఆయన అల్లుడికి టికెట్ ఇప్పించుకున్నారని కూడా gopal yadav చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన సారీ చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరంటే నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ద్వేషం లేదు, పార్టీ పరంగా ఏదైనా మీ పైన విమర్శలు చేసి ఉండవచ్చు, ఏమీ అనుకోవద్దండి. పైగా మీరు మీ ధైర్యానికి నేను మెచ్చుకుంటూ ఉన్నాను. రాష్ట్రంలో ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటే రిజర్వ్ సీట్లు పోను ఇరవై ఎంపీ సీట్లలో పంతొమ్మిది చోట్ల అభ్యర్థులు ప్రకటిస్తే పదకొండు చోట్ల బీసీలకే ఇచ్చారు వైసీపీ నుంచి. మీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను. ఆ క్షణం నుంచే నేను మీకు పెద్ద అభిమానిని కూడా అయిపోయాను. అదే టీడీపీ చూడండి, వైజాగ్ నుండి నెల్లూరు వరకు అగ్రవర్ణాలకు టికెట్లు ఇచ్చుకుంటూ ఏలూరులో నన్ను పక్కన పెట్టి కడప జిల్లాకు చెందిన putta sudhakar yadav కుమారుడిని తెచ్చి ఇక్కడ ప్రజలపైన రుద్దేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ విధంగా తనను మోసం చేశారు. హ్యాపీగా ఉండేవాడిని ఎన్ఆర్ఐగా ఈ రాజకీయాల్లోనికి దించి ఇలా ఇబ్బంది పెట్టారు. అయితే ఎవరి సాయం లేకుండానే తాను ఈ స్థాయికి వచ్చాను కాబట్టి ఈ పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తాను. ఆదివారం ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాను తన అనుచరులతో కూడా gopal yadav చెప్తూ ఉన్నారు. సో gopal yadav మాటలు బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి సారీ చెప్తూ చెప్పిన విధానం చూస్తూ ఉంటే ఆయన ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తారా అన్నదైతే ఆ అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది.